హాయ్ అమ్మా, life in village ఛానల్కి స్వాగతం. నేను మళ్ళీ ఒక టిఫిన్ చేసి చూపిద్దామని మీ ముందుకు వచ్చాను. ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నాను రా. అందుకే మీకు ఒక టిఫిన్ చేసి చూపిస్తాను, ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ఓకేనా? అది ఏమేం కావాలో చెప్తాను. అంటే ఇడ్లీకి అయితే నైట్ నానబెట్టుకుంటాం, నేను ఊతప్పం వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు దానికి నానబెట్టుకుని కడిగి పెట్టుకున్న మినపప్పు, ఇలాగా నూక నూక నానబెట్టుకున్నాను. ఎందుకంటే ఊతప్ప అయితే అప్పటికప్పుడు వేసుకోవాలి. దానికి శనగపిండి చట్నీ, బొంబాయి చట్నీ, అలాగే నేను మామిడి అల్లం కూడా చట్నీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది మామిడి అల్లం, ఇది మామూలు అల్లం శనగపిండి చట్నీలోకి, ఇది మామిడి అల్లం ఏరేగా చేసి చూపిస్తాను మీకు. దీని దానికి డిఫరెన్స్గా నేను పప్పు అయితే రుబ్బుకోవాలి కదా, నేను వెళ్తున్నానమ్మా. అమ్మ, కామెంట్స్ రూపంలో మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారా, అందుకని అది నేను చూసుకుని నేను చాలా ఆనందపడుతున్నాను. మీరు ఇలాగా సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను ఇలాగా వంటకాలు చేసి మీకు అందరికీ చూపించి ఆనందపడుతూ ఉంటాను, ఓకేనా? ఈ నూక కూడా ఇలాగ నాలుగు మూడు సార్లు కడిగేసుకుని కలిపి ఇలాగ పిండి కలిపేసుకుని పెట్టుకుని అప్పుడు మనం చట్నీలకి చట్నీ రెడీ చేసుకుందాం. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకుని ఆ పొలం వెళ్ళిపోయినట్టున్నారు ఈయన, ఎప్పుడు వస్తారు, ఇంకా వేయలేదా?
నైట్ పులబెట్టుకుని వేసుకునే కంటే ఇలాగ పొద్దుటే రుబ్బుకుని, రుబ్బుకునే వాళ్ళు రుబ్బుకుంటాం, లేదా మిక్సీలో ఆడుకోవటం, లేదా గ్రైండర్లో ఆడుకోవటం, ఇలాగే వేసుకుంటే కడుపులో ఉడుకుండదు. అలాగే ఇలాగే వేసుకోవచ్చు. ఆవిరి కుడుములాగా ఉత్తి పిండి గారెల పిండిలాగా రుబ్బుకుని మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. ఇది మినప్పప్పు, అలాగే శనగపప్పు, కొంచెం ఆవాలు, అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అందుకని ఆ కారంతో పాటు మనం కొన్ని గింజలు వేస్తానన్నమాట. పచ్చిమిర్చి తాలింపులు వేసినప్పుడు ఎక్కువగా ఎండుమిర్చి వేయను, గింజలు బాగుంటాయి. మన పంటికి తగులుతూ ఉంటుంది అనమాట గింజ. అలాగే వేగుతూ ఉన్నప్పుడు ముందుగా మనం అల్లం వేసుకోవాలి, తర్వాత పచ్చిమిరప ముక్కలు, తర్వాత ఉల్లిపాయలు. ఈ చట్నీ అయితే ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. మరి ఎంతమందికి ఇష్టము, ఎంతమందికి చాలా చాలా ఇష్టమో నాకు చెప్పాలి కామెంట్లో. నేను చదువుకుని చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. కొంచెం టమాటా ముక్కలు, ఎంత అంత అని కొలత ఏముండదు దీనికి. మనం ఇద్దరున్నామా ముగ్గురున్నామా అని ఉజ్జాయింపుని చేసుకోవడమే చట్నీ అన్నది. మనం ఇడ్లీలోకి ఎలాగైతే చేసుకుంటామో మనం ఎప్పుడూ అలాగే. కొంచెం చట్నీ ఎక్కువగానే ఉంటేనే బాగుంటుంది ఊతప్పలో. ఇందాక ఎంతగా వెళ్ళారు? ఆ పొలం వెళ్ళారా?
ఉమ్.
అది లోన మరసంలో పాలు ఉన్నాయి, తీసుకురండి.
ఉమ్. ఇంకా టిఫిన్ అవ్వలేదా?
కాఫీ గిన్నెని అది ఇదే అండి అవుతుంది. చట్నీ చేస్తున్నాను.
సరే.
దా ఇది ఇలాగా ఉప్పు, వేసుకున్నప్పుడు మనం ఇందులో వాటర్ పోసుకోవాలి. చట్నీ కావాలనుకున్నాం కదా, అది అది పలసగా ఉంటేనే బాగుంటుంది.
పాలు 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 పాలు
పాలు పెట్టరండి, ఇలా మరసెంబులో ఉన్నాయి. ఇలా మరసెంబిది ఇలాగే ఉంది, అది పెట్టండి. టీ పెడతాను. ఇలా ఉండలేకుండా కలుపుకోవాలి. ఒక పక్కన టీ టిఫిన్ అవుతుంది, టీ ఆయనకి. పిల్లలైతే అమ్మ నువ్వే అలవాటు చేసేస్తున్నావు నాన్నగారికి టీ అంటున్నారు. నేనేం చేయను, టీ అంటే ఈయనకి ఎంతో ఇష్టం. హాఫ్ హాఫ్గా ఎప్పుడు ఇచ్చినా తాగేస్తాను. పొద్దుటే లేవటంతో ఓసారి, అన్నిసార్లు తాగొద్దన్నా సరే ఎన్నో పిల్లలైతే తిడుతున్నారు, నన్నే తిడుతున్నారు. ఆయన తిట్టరు మళ్ళీ పిల్లలు, అమ్మో వాళ్ళ నాన్నగారు అంటే ఆయనకి ఏం చేయకపోయినా ఆయన అంటే ఇష్టం. నేను ఎంత వాగినా ఇలాగే అంటారు. కోడళ్ళకి కూడా గారమే, టీ మార్పించలేకపోతున్నారు వాళ్ళు. ఇదైతే మరిగింది అసలు. ఉప్పు అయితే కొద్దిగా పడుతుంది. ఏంటి అమ్మమ్మ గారు కొలత చెప్పలేదు అంటారేమో, మనకి దీని చట్నీ కావాలి కదా. ఇక్కడ పోసుకునే వాటరు, పైకి వెళ్తూ కలుపుకునే వాటర్, అలాగే వేసుకున్నప్పుడు మనకి చట్నీ దీనికన్నా ఎక్కువే అవుతుంది. కానీ ఇలాగా ఉంటుంది జోరుగా. మనం ముందులో వేస్తే కొత్తిమీర స్మెల్ అంతా ఏగిపోతుంది కదా, అందుకని ఇప్పుడు వేసుకుంటే స్మెల్ అలాగే ఉంటుంది. అది అయిపోయింది చట్నీ. మనం కిందకి దింపేసుకుంటే కొంచెం చల్లారుతుంది. ఇప్పుడు మనం మూకుడు పెట్టుకుందాం. అది మరుగుతూనే ఉంటుంది తాతయ్య గారిది. మనం ఇలాగ ఈలోగా ఆయనకి ఊతప్ప వేసి ఇచ్చేద్దాం. కొంచెం మనం ఇందులో జీలకర్ర కూడా వేసుకుందాం. పిల్లలు ఇష్టపడేలాగుంటే క్యారెట్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు.
ఇలాగా మనం నాలుగు ఇడ్లీలు, కొంచెం ఆయిల్ ఎక్కువైంది ఇందులో, వెనకాల తగ్గిద్దాం. ఇలా వేసుకున్నాక దానికి ఇలాగ మూత పెట్టేసుకోవాలి. కొద్దిగా చాలు, ఎందుకంటే కింద మంట తగ్గుతుంది కదా, కింద వేడికేమో కింద కాలుతుంది, పైన వేడికి పైన కాలుతుంది అంతే. కాలేక మళ్ళీ తీసినప్పుడు మీకు చూపిస్తాను. ఇవి అయితే మరిగిపోయింది, ఇంకా మూత పెట్టక్కర్లేదు. అంటే వాళ్ళు ఉల్లిపాయలు తిన ఇప్పుడు మళ్ళీ ఉల్లిపాయ ముక్క తగిలితే తిట్టరు కదా అని ముందు అలాగే వేసాను అనమాట. ఈలోగా మనం ఇప్పుడు కాల్చిపోయిందంట. ఇప్పుడు ఇది మామిడి అల్లం, ఇక్కడ ఓ మొక్క వస్తే తీసాం. ఇలాగ మామిడికాయ స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. అల్లం ముక్కలాగా ఉండదు. ఇది కొత్త ఉంటే ఆహా, లేత మామిడికాయ అన్ని రోజుల్లో దొరకదు కాబట్టి ఒక్కొక్క సీజన్ ఉంటుంది దీనికి. ఇప్పుడు అన్నీ దొరికేస్తున్నాయి, ప్రతి దుక్కుని దొరికేస్తున్నాయి, అదే అని ఇదని ఏముంటలేదు. కొంచెం పసుపు, అలాగే మనకి దీంట్లో సరిపోయినంత కారం, ఉప్పు, తాలింపులో కూడా వేద్దాం జీలకర్ర, కొంచెం జీలకర్ర, చింతపండు. ఇవి కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇష్టం ఉంటే బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే మిక్సీ పట్టాలి. మీకు చూపిస్తాను మిక్సీ. మూకుడు ఉంది కదా, చట్నీ ఇలాగా ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. మినప్పప్పు, అలాగే శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అందులో వేసుకున్నాం కదా కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అలాగే ఎండుమిర్చి.
అల్లం చట్నీ చేయకపోవా అన్నారు తాతయ్య గారు. సరేలే మామిడి అల్లం చేద్దాం. కరివేపాకు, ఇదే నిలవ పచ్చడిగా పెట్టుకోవచ్చు. పట్టుకునే విధానం వేరే ఉంటుంది. నిలవ పచ్చడి పట్టుకునే విధానం మనం పచ్చియే కదా చేసుకున్నాము, ఇది పచ్చి వాసన పోయేదాకా తిప్పుకుంటే సరిపోతుంది. బయట ఉన్న ఐదారు రోజులు నిల్వ ఉంటుంది, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజులు ఉంటుంది. తప్పు. ఇది చట్నీ, ఇది మామిడి అల్లం చట్నీ. చట్నీ అయితే అదే బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది. అది కూడా బాగుంది.
ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ ఇలా రైస్లో కూడా చేసేసుకోవచ్చు. మామిడి అల్లం చాలా బాగుంది. ఆ అల్లం అయితే స్వీట్ వేసుకోకపోతే బాగోదు, కండ్ర అదో తిక్కగా ఉంటుంది. ఇది చాలా బాగుంది. మరి చాలా చాలా బాగుందిరా. ఆల్రెడీ ఊతప్పలో మనం తింటాము ఆల్రెడీ. సరే, అల్లం చట్నీ కూడా చాలా బాగుంది అనమాట. ఎంత టేస్టీగా ఉంటే అంత టేస్టీగా ఉంది.
బాగున్నాయి.
చాలా బాగుందండి. ముందుది ఉల్లిపాయ లేదు, పిల్లొస్తానంది. ఉల్లిపాయ అయితే తిందో, అందుకని అందులో ఉల్లిపాయ లేదు. మళ్ళీ సరే ఇప్పుడు ఈ చట్నీ వేసుకోదు, శనగపిండి చట్నీ ఉల్లిపాయని అందుకే అల్లం చేశారు. చట్నీ వేసుకోండి, ముద్ద తినాలి చట్నీ. శనగ అయింది అయినా చట్నీ ఎక్కువ తింటేనే బాగుంటుంది.